kadapa లో తెలుగుదేశం పార్టీ mahanadu కార్యక్రమం జరగబోతుంది. ఈ mahanadu కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కొన్ని కీలకమైనటువంటి తీర్మానాలు తీసుకునేలాగా వ్యూహరచన చేస్తున్నట్లుగా, అందులో భాగంగానే nara lokesh గారికి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కీలకమైనటువంటి పదవి దక్కబోతున్నట్లుగా రకరకాల ప్రచారాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
nara lokesh గారికి తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు కీలక పదవి దక్కబోతుందని, kadapa వేదికగా జరగబోతున్నటువంటి mahanadu కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కొన్ని కీలకమైనటువంటి తీర్మానాలు తీసుకోబోతుందని, ఆ తీర్మానాల్లో భాగంగానే nara lokesh గారికి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కీలకమైనటువంటి పదవి ఇవ్వబోతోంది అన్నట్లుగా రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే పదవి ఇవ్వాలా, ఎందుకంటే ఇప్పుడు అతను ఏమంటున్నాడు, ఇప్పుడు ఈ జనరల్ సెక్రటరీ పదవిలో ఉన్నాడు lokesh. ఇవాళ తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. తను ఒక రూల్ ఒకటి పెట్టాడు, ఏది మూడు సార్లు ఎవరైతే ఆ పదవి ఉంటారో వాళ్ళు ఆ పదవిని వదిలేసుకోవాలి, వాళ్ళకి ఏదైనా ఇంకా ప్రమోషన్ ఇస్తే ఇవ్వాలి. ప్రతి మండల అధ్యక్షుడిగా త్రీ టైమ్స్ ఉన్నాడు, లేకపోతే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా త్రీ టైమ్స్ ఉన్నాడు. ఆ మండల పార్టీ ఆయన ఏం చేయాలా, మూడు సార్లు అయిపోగానే ఆయన టర్మ్ అయిపోయినట్లు లెక్క, అతనికి జిల్లా పార్టీలో ఏదన్నా ఇవ్వాలి. ఆ పదవిని ఇంకొకళ్ళకి అతను సాక్రిఫైస్ చేయాలి. ఇది ఒక కొత్త నియమం ఇవాళ lokesh తను పార్టీలో తీసుకొచ్చిన నేపథ్యంలో ఇవాళ మంత్రులుగా కూడా బోల్డు మంది తీసుకోలేదు.
ఓకే.
ఏది మనం చూసాం, చాలా పెద్ద పెద్ద హేమాహేమీలు లాంటి వాళ్ళనే ఇవాళ పక్కన పెట్టారు. ఈ పీరియడ్ మనం చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓ చూస్తే అడుగడుగునా నీకు lokesh ముద్ర కనపడుతూ ఉంటుంది, అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో కూడా.
సార్.
ఇప్పుడు యనమల రామకృష్ణుడికి అసలు మంత్రి పదవే ఇవ్వలేదు.
అవును.
అసలు యనమల రామకృష్ణుడు లేని క్యాబినెట్ చంద్రబాబును ఊహించుకోగలవా? ఎందుకంటే చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడంలో యనమల పాత్ర. అట్లాంటిది మరి యనమల లాంటి వ్యక్తినే ఒక టర్మ్ ఆపారంటే అనేక మందిని ఇంకా ఆపిన పరిస్థితి. ఇప్పుడు తను కూడా ఈ టర్మ్ నేను ఆగుతున్నానని ప్రకటించాడు, మళ్ళీ నాకు జనరల్ సెక్రటరీగా రెన్యువల్ చేయొద్దని. మరి ఆయనకి ఏం చేయాలా? ఆయనకేదో ఒక పదవి కల్పించాలా, ఆయనకు ప్రమోషన్ ఇవ్వాలి. ఎందుకంటే అతనే ఇవాళ ఫోర్ పాయింట్ ఓ చంద్రబాబు తీసుకొచ్చిన దాంట్లో ప్రధాన భూమికి ఎవరిది? యువగళం పాదయాత్ర. యువగళం పాదయాత్ర మనం చూసాం ఆ రోజు చంద్ర జగన్మోహన్ రెడ్డి దాష్టీకాలు. తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ల చరిత్రలో కనీ విని ఎరుగని అణిచివేత జగన్ సీఎంగా మనం చూసాం.
సార్.
రాజశేఖర రెడ్డి హయాంలో కూడా జరిగింది. అప్పుడు ఒక ఆరు వందలు ఏడు వందల మందిని చంపేశారు. కానీ అప్పటికన్నా ఎక్కువ అణిచివేత, అడుగు వేస్తే కేసు, అడుగు తీస్తే కేసు.
Case.
అసలు నీకెందుకు lokesh మీదే పెట్టారు కదా కేసులు. ఇరవై మూడు కేసులు ఉన్నాయి ఎవరిపైన? lokesh పైన. యువగళం పాదయాత్ర అసలు అతన్ని ముందుకు అసలు నడవని లేదు. అతను స్టూల్ ఎక్కి మాట్లాడాడు, బాల్కనీలో నుంచి మాట్లాడాడు, ఆయన సౌండ్ వెహికల్ అసలు అన్నీ సీజ్ చేసి పారేశారు కదా. రాజ్యాంగం పట్టుకుని నడిచాడు. అంటే ఈ ప్రభుత్వ ఏర్పాటులో, ఈ తెలుగుదేశం గెలుపులో, కూటమి ప్రభుత్వం ఇవాళ ఈ మూడు పార్టీల పొత్తులో, మూడు పార్టీల విజయంలో కీలక భూమిక lokesh. కాబట్టి ఇవాళ ఏది వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారా, మరో పదవి ఇస్తారా, అది మరి రేపటి తీర్మానాన్ని బట్టి ఉంటుందన్నమాట.
ఓకే.
మనం చూసాం యువగళం పాదయాత్ర మూడు వేల నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్లు దగ్గర దగ్గర మరి అసలు నభూతో నభవిష్యత్తుగా సాగింది. అత
క్షేత్రస్థాయిలో అసలు ఆ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి కూడా అది ఒక దోహదమైంది.
అనేక కేసుల్లో వాళ్ళు ఇరుక్కున్నారు. భీమవరంలో అసలు ఎన్ని కేసులు పడ్డాయి? త్రీ not seven పడ్డాయి. యాభై మందిని అరెస్ట్ చేశారన్నమాట. వాళ్ళందరూ వాళ్ళందరి త్యాగాలు ఇవాళ lokesh ఇవాళ ఈ ఎదుగుదల, అతను ఆల్రెడీ పురువుడు, అతనేమి వాళ్ళ నాయుడు కొడుకు కాదు, అతనేంటి నాయకుడు. ఇప్పుడు యువగళం పాదయాత్ర ఆయన నాయకుడిగా ఎలా మలిచింది మంగళగిరిలో మనం చూసాం. అసలు ఓడిపోయాడు ఓడిపోయాడు ఓడిపోయాడని వీళ్ళు చేసిన విమర్శలు, ఇవాళ అతనిదే హైయెస్ట్ మెజారిటీ, తొంభై వేల ఓట్లతో ఏమో గెలిచాడు మంగళగిరిలో, పురువుడు.
సార్. సార్, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది అంత కలిసిరాని అంశం అన్నట్లుగా, అది సెంటిమెంట్గా వర్కౌట్ అవ్వదు అన్నట్లుగా నిన్న మొన్నటి వరకు ప్రచారం జరిగింది. దానికి కారణం ఏంటంటే, ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇప్పుడు కేటీఆర్ ఉన్నారు. అది అతనికి అంత కలిసి రాలేదు అనేటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా lokesh గారికి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆ పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉందా, అది కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
మంగళగిరి నియోజకవర్గం కూడా తెలుగుదేశం కలిసి రాలి, ఏదో ఒకసారే అక్కడ గెలిచారు.
ఓకే.
ఇప్పుడు ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు అని ఆయన ఆయన గెలిచాడు. ఆ తర్వాత అందరూ ఓడిపోతూ వచ్చారు మంగళగిరి. మరి అలాంటి చోట అతను మళ్ళీ గెలిచాడు.
చరిత్ర తిరగరాశారంటారా?
అంటే కలిసి రానిది కలిసి వచ్చేటట్టుగా చేయడమే lokesh. ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ మీరు అన్నది కరెక్టే. తెలుగుదేశం పార్టీలో తెలంగాణలో కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి పనిచేశాడు. ఇప్పుడు ఆ రమణ ఉన్నప్పుడు ఆ తర్వాత రేవంత్ కూడా పనిచేశాడు.
సార్.
నెక్స్ట్ ఇక్కడ మీరు అన్నది ఎగ్జాంపుల్ ఏది, కేసీఆర్, కేటీఆర్ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా బీఆర్ఎస్కి పనిచేసిన విధానం.
వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పదవి మిగతా పార్టీలకు మిగతా నాయకులకి కలిసి రాకపోతే తెలుగుదేశంకి మరి లోకేష్కి కలిసి వచ్చుద్దేమో చూడాలి.
ఓకే.
ఇప్పుడు అతనికి పదవి అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వంలో చంద్రబాబు బిజీగా ఉన్నారు. ఆయన ఏంటి, అటు ఎన్డీఏ, అటు ప్రధాని మోడీ వికసిత భారత్ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి, లేకపోతే ఇక్కడ ఏది ఇక్కడ వికసిత ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్లో కానీ పీ ఫోర్ అనేది ఇంకొక భుజాన్ని వేసుకున్నాడు. ఏది వాళ్ళ పేదరిక నిర్మూలన కోసం ఆయన అటు క్యాబినెట్లో ఇటు పాలసీ మేకింగ్లో ఆయన తలమునకలుగా చంద్రబాబు ఉన్నప్పుడు ఇవాళ పార్టీ మరి మనం చూసాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబుపై రెండు బాధ్యతలు, అటు ప్రభుత్వ బాధ్యతలు ఇటు పార్టీ బాధ్యతలు రెండు మోయాల్సి వచ్చేసరికి పార్టీకి ఆయన కొంత దూరం జరగటం, ఆ ఓటమికి అదే ప్రధాన కారణమైన అప్పట్లో విమర్శ.
ఓకే.
ఇప్పుడు ఆయనకున్నటువంటి ఒకటి అనుభవం, ఇంకోటి ఆయన వయసు రీత్యా కూడా కేవలం ప్రభుత్వానికే ఇవాళ ముఖ్యమంత్రిగా ఆయన పూర్తి బాధ్యతలకు పరిమితం చేసి పార్టీ జాతీయ అధ్యక్షుడిగా లేకపోతే పార్టీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇవాళ lokesh తప్పదు, ఆ భారం మోయక తప్పదంటున్నారు.
అంటే నిన్న మొన్నటి వరకు చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ మహానాడులో కీలకమైనటువంటి తీర్మానాలు తీసుకోబోతుంది.
తనకు కూడా ఒకటి
ఆ తీర్మానాల్లో కూడా ప్రధానంగా అసలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా nara lokesh గారికి అవకాశం వచ్చింది అంటూ ప్రచారం జరిగింది. ఇప్పుడేమో జాతీయ అధ్యక్షులుగా కాదు, వర్కింగ్ ప్రెసిడెంట్గా nara lokesh గారి పేరును అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్ అసలు దేంట్లో వాస్తవం ఉందంటారు?
అంటే ఇక ఇప్పుడు గౌరవాధ్యక్ష పదవికే చంద్రబాబుని పరిమితం చేసి అధ్యక్ష పదవి లోకేష్కి ఇవ్వడం, లేదు అధ్యక్షుడిగా చంద్రబాబును అలాగే కంటిన్యూ చేసి వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ని ఇవ్వటం, అక్కడ చర్చ ఏ విధంగా సాగుద్దో చూడాలా. రేపటి ఆ తీర్మానం వీళ్ళు ప్రవేశపెడితే రేపటి మహానాడులో దానిపైన అందరూ చేసేటటువంటి ప్రసంగాలు ఏ విధంగా ఉంటాయి, చివరికి మరి జాతీయ అధ్యక్షులుగా చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ విధానాల రూపకల్పనలో lokesh పాత్ర, అసలు కార్యకర్తల సంక్షేమ నిధి అనేది ఒకటి పెట్టడం, దానికి ఆయనే కన్వీనర్గా పనిచేయటం, ఇప్పుడు ఈ ఇన్సూరెన్సులు తీసుకురావటం, ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ కూడా గతంలో రెండు లక్షలు, ఇప్పుడు ఐదు లక్షలకు పెంచారు.
సార్.
దాన్ని మిగతా అన్ని పార్టీలు అప్లై చేస్తున్నాయి. ఇవాళ ఒక రేపు రేపటి జరిగే తీర్మానాల్లో మీరు అన్నారు ఒక ఆరు తీర్మానాలు, ఆరు సూత్రాలు, అంటే సూపర్ సిక్స్ అన్నమాట. అటు ప్రభుత్వంలోనే కాదు పార్టీలో కూడా సూపర్ సిక్స్లో కార్యకర్తే అధినేత.
సార్.
అంటే ఇక్కడ ఏంటి, క్యాడర్ is the boss.
ఇప్పుడు నిన్నటిదాకా మనం ఏంటి పీపుల్ ఫస్ట్ అన్నారు ప్రభుత్వంలో, ఏది ప్రజలే ముందన్నారు.
సార్.
ఇక్కడ పార్టీలో క్యాడర్ ఫస్ట్, కార్యకర్తే ముందన్నమాట. ఈ నిర్ణయం తీసుకునేది చంద్రబాబు కాదు, ఈ నిర్ణయం తీసుకునేది lokesh కాదు. ఈ నిర్ణయం ఎవరు తీసుకోవాలి?
ప్రజలు అంటారు,
క్యాడర్ తీసుకోవాలి. ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలే బాస్ కాబట్టి మరి ఆ బాస్ రేపు ఏం నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. ఎందుకంటే గతంలో మనం చూసాము, ఇతను విద్యార్థిగా ఉన్నప్పుడే తెలుగుదేశం పార్టీలో అటు ప్రభుత్వంలో ఈ నగదు బదిలీ పథకం రూపకర్త lokesh. ఇప్పుడు అప్పట్లో అతను చదువుకుంటున్నప్పుడు అమెరికాలో ఏంటి, లాటిన్ అమెరికాలో, బ్రెజిల్ దేశాల్లో ఉన్నటువంటి ఆ క్యాష్ ట్రాన్స్ఫర్ స్కీమ్, దాని పేరు సిటిఎస్, దాన్ని ఇక్కడ తీసుకొచ్చి రెండు వేల తొమ్మిది తెలుగుదేశం మేనిఫెస్టోలో పెట్టేలాగా చేసిందే lokesh.
ఓకే.
అదే ఆ తర్వాత మన్మోహన్ సింగ్ ఏం చేశారు, ఆయన ప్రధానిగా మొత్తం దేశం అంతా ఈ నగదు బదిలీ పథకం పెట్టారు. అది ఫస్ట్ వంట గ్యాస్కి ఇచ్చారు. ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి నేనే పెట్టానంటాడు. ఏది అదే ఏది ఆ నగదు బదిలీ పథకం బటన్ నొక్కారు, రెండు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మీ దాంట్లో వేసానంటాడు.
బటన్ నొక్కుతాను.
ఏది ఆ క్యాష్ ట్రాన్స్ఫర్ స్కీమ్, నగదు బదిలీ పథకం. ఆ రోజు lokesh లాటిన్ అమెరికా, బ్రెజిల్ దేశాల్లో అధ్యయనం చేసి తెలుగుదేశంలో దాన్ని ప్రవేశపెట్టాడు. అతనేంటి అక్కడ నీకు చూసాం మనం, ఏది ఆ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ, లేకపోతే కార్నెగీ మిలన్ యూనివర్సిటీలో ఎంఎస్, ఇన్ఫర్మేషన్ సైన్సెస్లో ఎంఎస్ చేశాడు, వరల్డ్ బ్యాంక్లో పనిచేశాడు.
సార్.
అతను విద్యాధికుడు, అతను ఒక ముఖ్యమంత్రి మనవడు, ఒక ముఖ్యమంత్రి కొడుకు, కానీ నిరాడంబరుడు. అసలు ఎటువంటి డాబు దర్పం లేకుండా ఇప్పుడు నువ్వు వెళ్ళావనుకో, అన్నా అంటాడు, చెప్పన్నా అంటాడు.
ఓకే.
అసలు నువ్వే బిత్తరపోతావు, ఏంటి ఆయన ఏంటి నన్ను అన్నా అని పిలవడం ఏంటి? అసలు నోరు తెరిస్తే అన్నా అని తప్ప ఆయన ఎవరిని ఇంకో రకంగా పిలవడు అనమాట. అసలు పసిపిల్లలతో అతనికి ఉన్నటువంటి అనుబంధం మీరు యువగళంలో చూసుంటారు. దేవుడి రూపాలు అంటారు, ఏది పసిబిడ్డలు.
అవును.
అసలు మామూలుగా జగన్మోహన్ రెడ్డి ఎత్తుకుంటే బేరుమని ఏడుస్తారు ఊగబట్టి ఏదో దెయ్యాన్ని చూసినట్టుగా. అదే ప్రతి పసిబిడ్డ లోకేష్ని చూస్తే ఎలా ఉంటుంది? అసలు పిల్లలతో ఎట్టా ఆడుకుంటాడు, పిల్లలు లోకేష్తో ఎలా ఆడుకుంటారు? మనం అనేక వీడియోలు చూసిన దీంట్లో ఇవాళ లోకేషే తెలుగుదేశం, తెలుగుదేశమే Lokesh.
Lokesh. Okay
రేపటి mahanadu lokesh నాడా,
ఓకే
రేపటి mahanadu దిశానిర్దేశం ఎలా ఉంటుందంటే ఒక రకంగా ఇక ఒక మరో నలభై ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ జెండా మోసే పరిస్థితి ఇది.
ఓకే.
ఈ మహానాడు ఇది ఒక చారిత్రాత్మక మహానాడుగా చూడాలి. తెలుగుదేశం నలభై మూడేళ్ల ప్రస్థానంలో ఈ మహానాడు ఏది చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓ మహానాడు ముప్పై ఏళ్లుగా ఆయన పార్టీ అధ్యక్షుడి బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడు.
మరి ఇంకా ఆయన పైన పార్టీ బాధ్యతలు మోయడం మోపడం అది భావ్యం కాదనమాట.
ఓకే.
కాబట్టి పార్టీ అధ్యక్ష పదవే lokesh చేపడతాడా, లేదు మీరన్నట్టు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి చేపడతాడా, ఏదైనా జనరల్ సెక్రటరీగా మాత్రం ఉండడు.
ఓకే.
ఎందుకంటే అది ఆయన పెట్టిన రూల్. త్రీ టర్మ్స్ అయిపోయింది కాబట్టి ఆయన వైదొలగడం ఖాయం. వైదొలుగుతున్నాడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా, మరి అభిషిక్తుడవుతున్నాడు అధ్యక్షుడిగానా లేకపోతే కార్యనిర్వాహక అధ్యక్షుడిగానా, ఇంకా రెండు రోజుల్లో తేలిపోతుంది.
ఓకే. ఓకే. Working president. Okay sir, thank you so much.